కందని జలం, నెర్రలిచ్చిన పొలం. ఇప్పుడు చెప్పవా revanth reddy? 10 ఏళ్ల పాటు వ్యవసాయం పండుగైన తెలంగాణలో మళ్లీ సమైక్య పాలన నాటి దృశ్యాలు కనిపిస్తున్నాయి. నెర్రలిచ్చిన పొలాలు, వట్టిపోయిన చెరువులు క్రమంగా అన్ని జిల్లాలలో అగుపిస్తున్నాయి. పక్కనున్న ఫోటో జనగామ జిల్లా ఎర్రకుంట తండలోనిది. గతంలో ఆ బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి కాలువల ద్వారా పొలాలకు నీళ్లు అనేది రాని వేల బోర్లన్నీ ఆదుకునేవి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం నీళ్లు ఇస్తలేదు, బోర్లు కూడా వట్టిపోయినాయి, కండ్ల ముందట పంట ఎండిపోయింది, చూడలేకపోతున్నామని సక్కుబాయి చెప్తున్నాడు. ఇక మాలోతు సక్కుబాయి, ఒకసారి మీరే ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఈరోజు నేను ఒక మాట అంటున్నా, ఏమని అంటే మీరు ఏమన్నా అనుకోర్రి, కేసీఆర్ అనే వ్యక్తి పెట్టుబడి 50 ఎకరాల నోడు 100 ఎకరాల నోళ్ళకి ఇస్తుండు అన్నారు కదా. ఇప్పుడు రేపు పొద్దుగాల ఇగో ఉదయ్ ఉంటాడు పూర్తి స్థాయిలో తెలంగాణకు సంబంధించి. ఇగో ఈ బిడ్డ కూడా గట్టిగా వార్తలు చదువుతారు. మీరు అందరూ ఆలోచించాలి తెలంగాణ బిడ్డలారా, రేపు భవిష్యత్తులో జరగబోయే ప్రతి పరిస్థితి గురించి కూడా మనందరం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమం చేసిన వాళ్ళమే. ఖచ్చితంగా కూడా ఇగో YRTV Telugu news ఛానల్లో వార్తలు చదువుతారు, పూర్తి స్థాయిలో ఇప్పటికే మీకు అందిస్తున్నాడు. నిజాయితీతోని తెలంగాణ ప్రజల ముందుంటారు. సపోర్ట్ ఖచ్చితంగా కూడా మనం చేద్దాం, ఎందుకంటే జర్నలిజంలో మార్పులు తీసుకురావాలి కాబట్టి పోరాటం చేస్తాడు. ఉదయ్ కూడా ఉంటాడు. రైట్, ఇక మనం వార్తల్లోకి వెళ్దాం. ఇక తెలంగాణ బిడ్డలారా చూడుర్రి, ఈ రోజు నాడు ఎట్లుండే నేడు ఎట్లుండే అనే విషయానికి సంబంధించి కూడా చెప్తాను. ఇప్పటి వరకు మా మిత్రుని లైవ్కి ఎందుకు తీసుకొచ్చినా అంటే వాస్తవాలు ఇప్పుడు శివరామరెడ్డికి సంబంధించి చెప్తున్నారు కదా, అట్లా తెలంగాణ ప్రజలు కానీ తెలంగాణ ప్రాంత బిడ్డలు మన మీద అట్లా ఏంది అంటే జోపుతున్నాడు, జాకి పెడతాడు, అది రకరకాలుగా చేస్తున్నారు కదా. ఎందుకు అంటే వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని తెలంగాణ ప్రజలకు తెలియజేస్తున్నా. వాళ్ళు టైం ఇస్తుర్రు, నేను ఇయ్యట్లేదు ఒకటి. రెండోది ఇంకొకటి ఏంటంటే ఇక్కడ లేపడం జాకీలు పెట్టడం ఏం లేదు. ఒకటే విషయం, నాడు నేడు ఎప్పుడైనా కూడా అప్పుడు రాయలే రాయలే అని చెప్పినాం, ఇలా రాస్తున్నాం రాస్తున్నాం అని చెప్పినాం, మాట మీద ఉన్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు తెలంగాణలో జరుగుతున్న ప్రతి విషయాన్ని కూడా మనకేమన్నా జరిగితే పూర్తిగా అందరూ ఉంటారు, తెలంగాణ సమాజం ఉంటుంది, గుర్తుపెట్టుకోరి. ఇక మీరు చూసిల్లు కదా, గింత ఘోరంగా అయిపోయినాక ఇక మీరు ఏం చేస్తారు తెలంగాణ బిడ్డలారా, మీరే ఆలోచించరు. ఇక ఆలోచించాలా మీరే. ఈ పేపర్ ఈరోజు మనకు పూర్తి స్థాయిలో ఈ పేపర్ను చదువుకోరి, నమస్తే తెలంగాణ పత్రికకి సంబంధించి చదువుకోరి. ఇక రైట్, దీంతో పాటుగా ప్రతి ఒక్కరికి నేను చెప్తున్నా, మీ వెంట YRTV Telugu news channel ఉంటుంది. ఎప్పటికీ కూడా ఒకటే మాట, మనల్ని పూర్తి స్థాయిలో ఎఫ్ఐఆర్లు నమోదైనాయట, కేసులు కూడా పెట్టబోతుల్లట, కేసులు అయినాయట మనకు అందిన సోర్స్ ప్రకారం. ఇక భవిష్యత్తులో అరెస్ట్ అంటే ఈ రోజు చేయొచ్చు, రేపు చేయొచ్చు, ఎప్పుడైనా చేయొచ్చు. సరే, విష్ ఆల్ the best. కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగంలో ఏదైనా తూట్లు పొడిచి మీ వ్యక్తిగత అవసరాల కోసం దేనికోసం అన్నా చేసిర్రో అనుకో.